అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం పన్నెండవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి శుభ సమయం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది ఒక శుభవార్తను వింటారు విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది అదేవిధంగా తోటి వారి సహకారంతో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది అధికారుల యొక్క నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క కృషి ఫలిస్తుంది అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు ఆర్థిక లాభాలు ఏర్పడడం లక్ష్మీ సిద్ధిస్తుంది ఏ పని తలపెట్టినా చాలా సులువుగా పూర్తి చేస్తారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగి ముఖ్యమైనటువంటి విషయాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు అదే విధంగా ప్రశంసలను అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు మన శుద్ధితో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఆర్థికంగా అనుకూల కాలం అనే చెప్పవచ్చు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకున్నారు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి చేసే పనులు చక్కచక్క పూర్తి చేస్తారు అదేవిధంగా కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళిక చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు ఒక శుభవార్త మీ యొక్క మనోబలాన్ని పెంచుతుంది అవసరానికి సహాయం లభిస్తుంది బంధువులతో ప్రపంచాల తెలుగు ధర్మచింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్ర వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు చురుగ్గా పనిచేస్తుంది కీర్తి మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది అదృష్ట ప్రాప్తి కలదు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడడం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధ ధైర్యాన్ని కోల్పోవద్దు తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది కార్యసిద్ధి కలదు అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి పరుస్తాయి లాభదాయకమైనటువంటి కాలం చెప్పవచ్చు వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు కీలక అంశాలలో పెద్దలను సంప్రదిస్తారు గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీకు పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాల తెలుగున కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తెలుగును అనారోగ్య సమస్యలు తెలుగున బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది ప్రారంభించినటువంటి పనిలో అనుకున్న దాన్ని సాధిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే చేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడినం ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు బంధు కలదు మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగున నిరుద్యోగులకు శుభవార్తల అందినం బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఇంట బయట వ్యవహారాలు కలిసి వస్తాయి గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు వృత్తి ఉద్యోగాలలో అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది జీవిత భాగస్వామి సలహాలు మేలు చేస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా నూతన వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది ఆలోచనలు కార్యరూపం దాల్చిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు తెలుగును విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగమున ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది కుంభరాశి వారికి శివారాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదము